Hi. Hello Ramesh.
Hello.
Hello. Hi.
Rambabu, Rambabu.
ఏమిటి అందరూ దారి కాశారు?
పరీక్షలైపోయినాయిగా, ఊరికెళ్తున్నావుగా, మళ్ళీ కనిపించవు. అందుకని మేమంతా కలిసి నిన్ను మాట్లాడగాలి.
ఏమిటది?
3 సంవత్సరాలు కలిసి చదువుకున్నాం, ఇప్పుడు విడిపోతున్నాం. నీ తీపి గుర్తుగా మాకందరికీ ఒకటి ఇవ్వాలి.
ఏమిటి?
ఏమిటలా భయపడిపోతున్నావు? మేము అడిగింది ఆటోగ్రాఫ్.
ఆటోగ్రాఫా?
ఒరే రాంబాబు, పూర్వజన్మలో ఏ అడవిలో ఏ చెట్టు కింద కూర్చొని ఏ దేవుడు గురించి తపస్సు చేసి ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసే వరం సంపాదించావో చెప్పరా?
ఎవరభిమానం సంపాదించాలన్నా వరాలు తపస్సులు కాదు బ్రదర్ ముఖ్యం, మనిషిలో ఉన్న మనసు ముఖ్యం.
నవ్వకురా, ఇంతమంది నీతో మనసు ఇచ్చి మాట్లాడతారు, మేం కదిలిస్తే కస్సుమంటారు. అసలు ఇందులో నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవర్రా చెప్పరా?
చెప్పు.
చెప్పాలి.
ఓకే, మాట్లాడిన ప్రతి అమ్మాయిని ప్రేమించేస్తే ప్రేమకున్న విలువ పోతుంది. కొంతమందిని చూస్తే కళ్ళకత్తుకుని పూజ చేయాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే చాచి లెంపకాయ కొట్టాలనిపిస్తుంది, కొంతమందిని మనసారా ప్రేమించాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే ఈ అమ్మాయి నా చెల్లెలైతే ఎంత బాగుండనిపిస్తుంది. హలో లక్ష్మి, పరీక్ష ఎలా రాశావు?
తప్పకుండా పాస్ అవుతాను.
Very good. అయినా నా పిచ్చి కానీ నువ్వు పాస్ కాకపోతే ఈ కాలేజీలో ఇంకెవరు పాస్ అవుతారు? లక్ష్మి, ఏమిటిది? తప్పు కదా?
తోడబుట్టిన దాన్ని కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను చూసుకున్నావు. నోరు తెరిచి అడక్క ముందే అన్ని సహాయాలు నాకు చేశావు. నువ్వే లేకపోతే అమ్మా నేను ఏమైపోయేవాళ్ళమో.
లక్ష్మి, చిన్నతనంలో చెల్లెలు అన్నల్ని చూసి నాకు కూడా ఓ చెల్లెలుంటే ఎంత బాగుండనుకునేవాణ్ణి. నిన్ను చూసిన క్షణంలోనే తీర నా కోరిక తీరినట్టయింది. నేను చేసిన దానికి రుణం అని పేరు పెడితే అది నే సహించలేను. అది నీ హక్కు. నీ జీవితం 3 పువ్వులు 6 కాయలు కావాలనేది నా ఆశ.
హోస్ పిచ్చిదానా, నీ మొగుడు తిట్టాడని మూల ఏడుస్తూ కూర్చుంటే చాలదు. నీ మొగుడు ఎందుకు తిట్టాడు? నీ మీద కోపమా లేకపోతే వేరే వాళ్ళ మీద కోపం నీ మీద చూపిస్తున్నాడని సూక్ష్మంగా ఆలోచించాలి. దానికి అనుగుణంగా నడుచుకోవాలంతే.
జయ, పెళ్లి కాకుండానే ఇన్ని సూత్రాలు నేర్చుకున్నావు నువ్వు. రేపొద్దున పెళ్ళయ్యాక నీ కాపురం ఎంత చక్కగా ఉంటుందోనని చూడాలని కోరికగా ఉందే నాకు.
సరే గాని నీకు పెళ్ళైన తర్వాత దైవభక్తి ఎక్కువైనట్టుందే. రోజు గుడికొస్తున్నావు, ఏమిటి సంగతి?
అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు?
మా ఆయన ఇంకో దాన్ని పట్టాడు, ఇక మీద దాంతోనే ఉండిపోతాట.
అందుకని నీ కంగారు పుట్టి కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ కనిపించిన ప్రతి దేవుడికి కొబ్బరికాయ కొట్టమేనమాట.
ఆడదాన్ని అంతకంటే ఏం చేయగలను?
మీ ఆయన్ని పట్టుకున్న ఆ రెండోది కూడా ఆడదేగా. నీ మొగుడు నిన్ను వదిలేసి దాంతో తిరుగుతున్నాడంటే నీ దగ్గర లేని సూత్రమేదో దాని దగ్గర ఉన్నట్టేగా. నీ మొగుడు మనసు మార్చమని దేవుడికి మొక్కితే చాలదు, దానికి కావలసిన సూత్రాలు ప్రతి ఆడది నేర్చుకోవాలి. అసలు సూత్రాలు నేర్చుకోకుండా పెళ్ళే చేసుకోకూడదు.
సూత్రాలా? అవేమిటే?
పండంటి కాపురానికి 12 సూత్రాలు. నీ కాపురం చక్కపడాలంటే అవే దిక్కు. మా ఇంటికి రా, మా అమ్మతో చెప్పి నీకు మార్గం చూపిస్తాను.
ఊళ్ళో ఇంతమంది పెద్దలుండగా మీ క్లబ్ యానివర్సరీకి నన్ను ప్రెసిడెంట్గా పిలవడం ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యమేముందండి, రాజకీయ ప్రమేయం లేకుండానే మీరు చేస్తున్న ప్రజాసేవ అందరికీ తెలిసిందేగా. మీలాంటి వారు ఉండడం వల్లనే ఈ ఊరికి ఈ జిల్లాలోనే ఎంతో పేరు ప్రఖ్యాతి.
అందుకే మిమ్మల్ని ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. చూడు, ఓ వింత జరగబోతోంది.
సర్లేండి అమ్మా, మరీ మీరు ఎంతగా పొగడక్కర్లేదు. రేపు మీ ఫంక్షన్కి తప్పకుండా
రావడం లేదు.
అదేమిటా అలా అంటావు? వాళ్ళేదో నా మీద గౌరవం కొద్దీ పిలుస్తుంటే.
పిలిస్తే మాత్రం రేపు మీకు ఖాళీ ఉండద్దు.
అదే, రేపు నాకు వేరే పనులే ఉంటాయిలే.
రేపు మీరు మన తోట చూడడానికి వెళ్తున్నారు.
పోనీ మా ఫంక్షన్ ఎల్లుండి పెట్టుకుంటాంలేండి.
ఎల్లుండి ఆయనకు మౌనవ్రతం. ఇహ మీ ఫంక్షన్లో ఎలా మాట్లాడతారు?
నాకు మౌనవ్రతం?
అవును, మౌనవ్రతమే. 2 నెలల దాకా రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పాడు.
ఎప్పుడు చెప్పారు?
నాతో చెప్పారులేండి, మీరేమి అనుకోకండి.
వారి పరిస్థితి అర్థమైన తర్వాత ఇంకా ఎందుకు అనుకుంటాంలేండి, వస్తాం.
వస్తామండి, వెళ్ళొస్తామండి.
వెళ్ళొస్తామండి.
మీరు కూడా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోకూడదు.
రావి, మొత్తానికి నాన్నగారిని ఫంక్షన్కి వెళ్లకుండా చేసావు. ఏమైనా ఈ విషయాల్లో నీకు నువ్వే సాటమ్మా.
ఏమత్తయ్య, మావయ్య గారు ఫంక్షన్కి వెళ్ళడం తప్పంటారా?
ఇలాంటి ఆడవాళ్ళ ఫంక్షన్కి పోవడం తప్పమ్మా. భర్త బెల్లం లాంటివాడు, ఈ భామలంతా చీవల్లాంటి వాళ్ళు. ఎప్పుడూ బెల్లాన్ని చీవల్ని దూరంగా ఉంచాలి, లేకపోతే పెళ్ళాల నోట్లో మన్నే.
ఏమోనత్తయ్య, మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
ఆ సూత్రాలు నీకు అర్థమైతే నీ మొగుడు నీ దగ్గరే ఉండేవాడు. ఆ అమ్మమ్మ, దీని మొగుడు దీన్ని వదిలేసి వేరే దాంతో తిరుగుతున్నాడట.
అర్థమైందమ్మా, అర్థమైంది. ఇప్పుడు ఈ పిల్లకి 9వ సూత్రం చెప్పాలి. అమ్మాయి, దొడ్లోకి వెళ్ళి తలారా స్నానం చేసి మన పూజా మందిరంలోకి రా, సూత్రోపదేశం చేయాలి.
అమ్మో, ఇక నా వల్ల కాదు, మీరు లాగించేయండి.
నువ్వు లాగించకపోతే మా ఓల్డ్ మ్యాన్ నేను ఒకటి లాగిస్తాడు. Come on quick.
ఏం కమాన్ కిక్ అండి బాబు. మద్రాసులో మనుషులు మంచినీళ్ళ కోసం పరిగెడుతున్నారు, ఆంధ్రాలో కిరసనాయల కోసం పరిగెడుతున్నారు, ఆడపిల్లల తండ్రులు అల్లుళ్ళ కోసం పరిగెడుతున్నారు. మనం ఎందుకు పరిగెడుతున్నామో నాకు అర్థం కావట్లేదు.
రే వెధవా, నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు, నేను తిన్నది అరక్క పరిగెడుతున్నాను. నువ్వు సరిగ్గా పరిగెట్టకపోతే నేను చెప్పుచ్చు పరిగెడతాను, నువ్వు ప్రాణాల కోసం పరిగెడతావు. పరిగెట.
అబ్బా, లాభం లేదు, నన్ను వదిలేయండి.
రే యూస్లెస్ ఫెలో, నీ వయసులో దారాసింగ్ ఇండియన్ ఛాంపియన్ అయ్యాడురా.